భగవంతుడు మనం ఊహించని సంఘటనలు మనకు ఎదురు చేసి ఆ సంఘటనల నుండి మనకు ఆత్మజ్ఞానం కలిగేలా చేస్తాడు కేరళ రాష్ట్రంలో గురువాయూర్ ఊరి ప్రక్కన ఉన్న పేరంపాలచూరి అనే ప్రాంతంలో వృద్ధులైన నలుగురు కృష్ణ భక్తులు జీవిస్తుండేవారు బాగా వృద్ధాప్యంలో ఉన్న ఆ నలుగురు పేదరికంలో ఉన్నవారే పూట గడవడానికి కూడా జరుగుబాటు లేదు వారికి తెలిసిందల్లా వంట చేయడమే దొరికితే తినేవారు లేదా కృష్ణ నామస్మరణతోనే కడుపు మనసు నింపుకునేవారు అదే ఊరిలో ఒక వేడుక జరుగుతున్నదని వంట చేయడానికి వంట మనుషులు కావాలని వీరికి తెలిసింది వీరికి ఒంట్లో శక్తి లేకపోయినా కృష్ణుడి మీదే భారం వేసి వంట చేయడానికి సిద్ధమై ఆ వేడుక జరిగే చోటుకు వెళ్ళారు ఆ వేడుక నిర్వహించే కార్యక్రమ నిర్వాహకుడు వాళ్ళను చూసి ఆశ్చర్యపోయాడు నడుం వంగిపోయి నిలబడడానికే శక్తి లేని ఈ ముసలి వాళ్ళు వంట చేయడానికి వచ్చారా అనుకున్నాడు ఎగతాలిగా నవ్వుతూ ఈ వయసులో మీరు వంట చేయడానికి వచ్చారే ఇదేదో చిన్న వేడుక అనుకున్నారేమో వెయ్యి గుండెగలు గల అన్నం కూరలు పప్పు చారు అన్ని రకాలు చేయాలి ఈ వయసులో మీరు అంత పని చేయగలరా ఈ వయసులో కూడా మీరు డబ్బు మీద ఆశతో ఈ పని చేయడానికి వచ్చారా అని ఎగతాలిగా అన్నాడు కృష్ణుడు భక్తులైన ఆ నలుగురు వృద్ధులు అతని మాటలకు బాధపడి ఆ కృష్ణుడి దయ ఉండగా సాధ్యం కానిదేముంటుంది చెప్పండి మా ప్రయత్నము మేము చేస్తాము అంతా ఆ కృష్ణుడే చూచుకుంటాడు అని సమాధానం చెప్పారు బానే ఉంది మీరు చెప్పేది మీ భారం ఆ కృష్ణుడి మీదకు నెట్టేసి మీరు చేతులు దులుపుకుందాం అనుకుంటున్నారా ఏమిటి మీ బదులు కృష్ణుడు వచ్చి చేస్తాడా ఇది మీ శక్తికి మించిన పని మీరు చేయగలరన్న నమ్మకం నాకు కుదరడం లేదు అన్నాడు అయ్యా ఒక అవకాశం ఇవ్వండి మేము ప్రయత్నిస్తాము ఇది వరకు ఎన్నో సంతర్పణలలో లక్షల మందికి వంట చేసిన అనుభవం మాకున్నది అన్నారు సరే చూస్తాను తేడా వచ్చిందంటే ముసలి వాళ్ళని కూడా చూడను జాగ్రత్త అన్నాడు గురువాయురప్ప నీ అనుగ్రహం ఉంటే గడ్డిపోచలతో మదగజాలను కట్టేయవచ్చు దేనినైనా సాధించే శక్తి నీ నామాన్ని ఉచ్చరించగానే కలుగుతుంది ప్రభు నీ మీదే భారం వేశాము మమ్మల్ని కాపాడు అని అనుకుంటూ వారు వారి స్థలానికి వెళ్ళిపోయారు మరునాడు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు నిద్రలేచి ప్రక్కనే ఉన్న చెరువులో స్నానానికి వెళ్ళారు అప్పుడు వాళ్ళకి అంతకుముందే పరిచయం ఉన్న నాగోరి అనే బాలుడు మొహం కడుక్కుంటూ కనిపించాడు వాళ్ళు ఆశ్చర్యంతో నా నువ్వు ఎప్పుడు వచ్చావు ఇక్కడికి అని అడిగారు అప్పుడు ఆ బాలుడు నిన్న రాత్రి మీరు ఇక్కడికి వంట చేయడానికి వచ్చారని తెలిసింది వృద్ధులైన మీకు సహాయం చేయడానికి నేను వచ్చాను అని అన్నాడు ఆ నలుగురికి చాలా సంతోషం కలిగింది అందరూ స్నానాలు ముగించుకొని బయలుదేరారు వంట పని మొదలు పెట్టారు ఆ నలుగురు ఏదో కొంచెం కొంచెం సహాయం చేశారు కానీ ఆ బాలుడే వంట మొత్తాన్ని చకచకా పూర్తి చేశాడు ఉదయం తొమ్మిది గంటలకల్లా వంట మొత్తం పూర్తి చేసి దేవుడి నైవేద్యం కోసం పొంగలు పులిహోర అన్ని రకాల వంటలు సిద్ధం చేసి ఉంచారు అందరూ ఆశ్చర్యపోయారు వాళ్ళని చూసి ఎగతాళిగా మాట్లాడిన కార్యక్రమ నిర్వాహకుడు కూడా ఆశ్చర్యపోయి వారి శక్తియుక్తులను తక్కువగా అంచనా వేసి చులకనగా మాట్లాడినందుకు పశ్చాత్తాపడి క్షమాపణలు చెప్పి నలుగురు కృష్ణ భక్తులకు ఘనంగా సత్కారం చేసి పొగిడి ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువగానే డబ్బులు ఇచ్చాడు వారికి వంట చేయడంలో సహాయం చేసిన నాగోరి గురించి ఆ కార్యక్రమ నిర్వాహకుడికి తెలియదు వారికి సత్కారం జరుగుతుండగా నేను త్వరగా గురువాయూర్ వెళ్ళాలి నా కోసం అక్కడ ఎంతోమంది వేచి ఉన్నారని చెప్పి నాగోరి భోజనం కూడా చేయకుండానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ నలుగురు భక్తులు భోజనం చేసి గురువాయూరు వెళ్ళారు వాళ్ళు ఆ ఆనందంలో ఎంతో సహాయం చేసిన నాగోరి గురించి పూర్తిగా మర్చిపోయారు గురువాయూర్లో దర్శనం చేసుకొని వాళ్ళు నలుగురు వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయారు ఆ రోజు రాత్రి నలుగురికి ఒకే కళ వచ్చింది ఆ కళలో గురువాయూరప్పని కనిపించి భక్తులారా నాగోరిలాగా వచ్చి మీకు వంట పనిలో సహాయం చేసిన నాకు కూలి ఇవ్వకుండా వచ్చేసారే నా చేత పని చేపించుకొని కూలి ఇవ్వకపోవడం మీకు న్యాయమేనా అని అడిగాడు ఉలిక్కిపడి లేచి ఒకరినొకరు చూసుకున్నారు ఆశ్చర్యం అందరికీ ఒకే కల వచ్చింది అది కళ కాదు కాదు అందరికీ ఒకే దివ్య దర్శనం సందేశం లభించాయి వెంటనే అందరూ ఆనంద బాష్పాలు రాలుస్తూ గురువాయూరప్పన్ని కీర్తిస్తూ జరిగిన లీలను అందరికీ వివరిస్తూ తన్మయత్వంలో గురువాయూర్ చేరి స్వామివారికి కూలీగా తమకు వచ్చిన దానిలో ఒక భాగాన్ని సమర్పించారు ఆ సంఘటన మూలంగా ఇప్పటికీ కూడా వెయ్యి గుండెగలు గల నైవేద్యం చేసి గురువాయురప్పనికి పూజలు చేస్తున్నారు ఆ సమయంలో వంట చేసే కూలీలు వారికి వచ్చిన కూలీ డబ్బులో ఒక వంతు దేవుడికి నేటికీ సమర్పిస్తున్నారు